Hi hello అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. మీకు ఈరోజు మన రెసిపీ ఏంటో చూస్తేనే తెలిసిపోతుంది కదా. అవునండి, చాలామందికి ఫేవరెట్ అయిన చికెన్ లెగ్ ఫ్రై అన్నమాట. సో చాలామందికి అయితే ఈ లెగ్ ఫ్రై అయితే తెలిసే ఉంటుంది, చేయడము వచ్చు, చాలా ఈజీగా కూడా చేసేస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదండి, అందులో నాదొక స్టైల్ అన్నమాట. సో మన ఛానల్లో veg, non veg, sweet, hot అంటూ అన్ని రకాలుగా వంటలు అయితే చేసేస్తున్నాను కదా. మరి దాంట్లో మా ఇంట్లో ఎక్కువగా ఇష్టంగా తినే ఈ లెగ్ పీస్ ఫ్రై కూడా ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేయండి. దానికోసం అయితే ముందుగా ఇలా చికెన్ లెగ్ పీస్లు అయితే తీసుకొచ్చుకొని మధ్యలో ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 స్పూన్ల దాకా గడ్డ పెరుగు వేసుకోండి. దాంట్లోనే ధనియాల పొడి, ఉప్పు, మసాలా, కారపొడి, పసుపు, 2 స్పూన్స్ దాకా శనగపిండి, 1 స్పూన్ దాకా కార్న్ఫ్లోర్. శనగపిండి ప్లేస్లో బియ్యపిండి కూడా వేసుకోవచ్చండి. దాంట్లోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ వక్క అండ్ గరం మసాలా ఇవన్నీ అయితే పిండుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఎగ్ కూడా వేసుకోవచ్చండి. ఎగ్ ఇష్టం లేకుంటే ఇలానే మసాలా అంతా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మన లెగ్ పీస్లు అయితే ఉన్నాయి కదా, వాటికైతే మసాలా అయితే బాగా పట్టించాలండి. లోపల దాకా మసాలా అంతా తోస్తూ పట్టించాలన్నమాట. అలా అయితేనే ముక్క లోపల కూడా మసాలా అయితే వెళ్ళి మనకు ఈ లెగ్ ఫ్రై అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా మనం ఎన్ని లెగ్ పీసులు తీసుకుంటే అన్నిటికీ అలా మసాలా అంతా పట్టించేసేయాలి. నేను 2 లెగ్ పీసులతోనే చేస్తున్నాను కాబట్టి రెండింటికే చేస్తున్నాను. సో ఇప్పుడైతే మసాలా మొత్తం దట్టంగా పట్టించిన తర్వాత వీటినైతే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మసాలా అనేది మన ముక్కలకు మంచిగా పడుతుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసి అయితే బయట పెట్టేసుకున్నాను కదా. చూడండి, పర్ఫెక్ట్గా మనకైతే పీస్లకైతే పట్టేసింది మసాలా అంతా కూడా. చూస్తుంటూనే తెలుస్తుంది కదండి, వావ్, తొందరగా ఎప్పుడైపోతుందా అనాలే అనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టీ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారు, కాకపోతే నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకూడదు అనేసి అయితే ఇలా అయితే చేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఈ లెగ్ పీస్లు అయితే తీసుకొని 1 by 1 అయితే ఆయిల్లో వేసేసి అటు ఇటుగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో చేయకూడదండి. అలా చేయడం వల్ల పైన ఉన్న మసాలా అంతా మాడిపోయి లోపల చికెన్ అనేది వేగదన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఇదంతా స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కొంచెం టైం అయితే పడుతుందండి, దాదాపు ఒక 20 మినిట్స్ దాకా అయితే పడుతుంది. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా చికెన్ లెగ్ పీస్ అయితే లోపల దాకా ఫ్రై అయిపోతుంది అన్నమాట. సో 20 మినిట్స్ తర్వాత చూడండి, నాకైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేగిపోయింది కదా. సో ఇంకొకటి కూడా సేమ్ అదే మాదిరిగా వేగిపోయిందండి. లెగ్ పీస్లను వేసిన వెంటనే అలా వదిలేయకుండా కాసేపటికి ఒకసారి వాటిని తిప్పుతూ ఉండాలండి. ఎందుకు అంటే ఒకటే సైడ్ ఉంచామనుకోండి మాడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలన్నమాట. సో మనకైతే ఆల్మోస్ట్ 2 లెగ్ ఫ్రైలు అయితే అయిపోయాయి కదా. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదన్నమాట నాకైతే. మన లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇక లేట్ చేయకుండా దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసి ఆనియన్స్ వేసి పైనుంచి నిమ్మకాయ పిండుకొని తిన్నామనుకోండి, super and tasty leg piece fry అయితే రెడీ అయిపోయినట్టేనండి. బయట హోటళ్ళలో, రెస్టారెంట్లో ఈ లెగ్ పీసులు తీసుకున్నామంటే మనకు కలర్ఫుల్గా కనిపిస్తాయి కదండి. అయితే వాళ్ళు అలా మనల్ని అట్రాక్ట్ చేయడానికి ఫుడ్ కలర్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. సో మన హెల్త్కి కూడా అవి మంచివి కాదు కాబట్టి మనం ఇంట్లోనే పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా ఇలా రెడీ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి ఈ లెగ్ పీస్ ఫ్రై అయితే చేసేయండి. ఇంకా దీంట్లోకి మనం రెగ్యులర్గా వాడే కారం కాకుండా కాశ్మీరీ మిర్చి అని ఉంటుందండి, అది వేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. సో మీకు అవైలబుల్గా కాశ్మీరీ మిర్చి ఉన్నా కూడా అది కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట, మిర్చి పొడి. సో చూస్తున్నారు కదా, ఇలా చేయితో చుంచితే చునిగిపోతుంది, భలే టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉంది. లోపలలాగా గ్రేవీ వెళ్ళి కూడా. ఇక ఉంటా మరి మరొక వీడియోతో మీ ముందుకు. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్.